అమేయుని అమియా కుమార్. ఇది ఎస్ఎస్ లక్ష్మి గారు తెలుగు ట్రాన్స్లేషన్ చేశారు. హజరాని అమియా కుమార్ హజరాని చాలా పెద్ద బుక్ అది. దాన్ని తెలుగు వాళ్ళ కోసం కొంచెం క్లుప్తంగా చిన్న పుస్తకంలో అమేయుని అమియా కుమార్ అని రాశారు. మనం కిందటి వారం తెలుసుకున్న విషయాలు ఏంటంటే, ఇతను బాబాని ప్రేమిస్తాడు కానీ సంశయ సముద్రుడు. అంటే ప్రతిసారి తన మా బుద్ధిని మేధస్సును ఉపయోగించి ఇది బాబా వలన జరిగింది కాదు అని అనుకుంటూ అలా బాబా వలలో చిక్కుతాడు. ఈయనేంటంటే విశ్వవిద్యాలయ ఉపాధ్యాయుడిగా ఉండేవాడు. ఆయన అంటారు, అంటే అనుభవం అయ్యాక బాబా ప్రేమలో పడ్డాక బాబా చెప్పినట్లు జీవించడం కష్టమే అన్నారు. కానీ అందుకోసం మనసారా ప్రయత్నించడంలోనే ఫలభరితమైన జీవితం ఇమిడి ఉంది అంటూ బాబా బోధల సారాంశాన్ని విశ్వసించి గ్రహించిన రోజున సామాజిక రుగ్మతల ఔషధం దొరికినట్లవుతుంది అని చెప్తున్నారు. అంటే ప్రాపంచికానికి డిటాచ్ అవుతాం, బాబాతో అటాచ్ అవుతాము ఆయన బోధనల ద్వారా అని చెబుతూ మైండ్ మేనేజ్మెంట్ ముఖ్యం అని కూడా ఈ అమియా కుమార్ అంటారు. అది సరిగ్గా ఉంటే కనుక ఏ మేనేజ్మెంట్ కోర్సులు అవసరం లేదు అని కూడా అమియా కుమార్ అన్నారు. ఈయన దైవీ మానవుని ప్రేమ వలలో చిక్కిన భాగ్యశాలి. ఈయన ఇంగ్లీష్ భాషలో ఎంఏ చేశారు 1954లో. ఒకసారి ఆయన అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక స్ట్రీట్ లో వెళ్తూ ఉంటే ఒకతను బాబా విషయాలు చెప్తూ ఉంటాడు. అవి అతని వాయిస్ కూడా చాలా బాగుంటుంది. అలా అని చెప్పి ఆ వేదాంతం చెబుతున్న వాళ్ళలా అతనేమి ప్రత్యేకమైన దుస్తులు అలా ఏం ధరించలే. మామూలు మనుషులు ఎలా ఉంటారో అలాగే ఉన్నాడు. కానీ చాలా ఆకర్షణ ఉంది ఆ వ్యక్తి దగ్గర. అతను ఏం చెప్తున్నాడంటే, అమియా విన్నది. అతను ఏమంటున్నాడంటే, మనం మన చైతన్యాన్ని వృద్ధి చేసుకుంటూ పరిణామక్రమాన్ని దాటి వచ్చాం. ఆత్మ మొదట రాతి చైతన్యాన్ని పొంది క్రమంగా, అంటే ఈ పరిణామక్రమం గురించి చెప్తున్నాడు. అది అమియా విన్నాడు ఫస్ట్ టైం. విని చాలా ఆశ్చర్యపోతాడు. ఇదేంటి ఇంత సింపుల్ గా ఉన్న అతను వేదాంతం చెప్తున్నాడేంటి అని ఆయన దగ్గరికి వెళ్ళి సృష్టి దాని గురించి వివరణ కావాలి అని అడుగుతాడు ఆ వ్యక్తిని అమియా. అంటే ఆ వ్యక్తి అంటాడు, నువ్వేం చదువుతున్నావు? ఎంఏ చదువుతున్నాను. అప్పుడు అంటాడు అన్నమాట, నీ చదువు పూర్తయ్యాక ఈ విషయం నీకు అర్థమవుతుంది, ఇప్పుడు చెప్పినా నీకు అర్థం కాదు అంటాడు. ఆ సమాధానం అమియాకు అర్థం నచ్చదు. వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడంటే 1956 సంవత్సరంలో ఒక స్నేహితుని ఇంటికి పెళ్లికి వెళ్తాడు.
అక్కడ మళ్ళీ ఒక అపరిచిత వ్యక్తి మెహర్ బాబా గురించి మీకు తెలుసా అని అడుగుతాడు. అంటే బాబాయే అతని దగ్గరికి వచ్చినంత అద్భుత ధన్యజీవి. అలా ఒకసారి పరిచయం అయ్యి మళ్ళీ వదిలేస్తాడు. మళ్ళీ ఇంకోతను అన్ఎక్స్పెక్టెడ్ గా అమియా దగ్గరికి వచ్చి మీకు మెహర్ బాబా గురించి తెలుసా అంటే అతను అంత ఇంట్రెస్ట్ చూపించడు. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే అమియాని పట్టుకుని ఈ సృష్టి వృత్తాంతం ఒకసారి చదవండి అని చెప్పి మళ్ళీ ఒక పుస్తకం ఇస్తాడు. అతను ఇష్టం లేదు నాకు ఇలాంటివి అంటే, లేదు లేదు ఒక్క పేజీ అయినా చదవండి అంటే అతని సాటిస్ఫాక్షన్ కోసం ఒక్క పేజీయే చదువుతాడు. చదివి తిరిగి ఇచ్చేస్తాడు. కానీ ఆ పుస్తకం ఇచ్చేస్తున్నప్పుడు ఒక పేజీ చదివాడు కదా ఇతను అని చెప్పి అతను చాలా ఆనందపడతాడు. అతని పేరు మునిరాజ్ అనమాట. ఆ మునిరాజ్ ద్వారా రెండోసారి బాబా పరిచయం అవుతుంది. ఒకసారి మునిరాజ్ ఏం చేస్తాడంటే అమియా కుమార్ దగ్గర కొంతమంది స్నేహితులు కూర్చుని ఉండగా వాళ్ళ దగ్గరికి వచ్చి, మాకు మెహర్ బాబా ఒక ఆర్డర్ ఇచ్చారు ప్రేమికులకి, తన నామాన్ని 500 సార్లు జపించమని చెప్పారు. అది 12 గంటల నుండి ప్రారంభించాలి. నా దగ్గర వాచి లేదు, మీరు నాకు హెచ్చరిక చేస్తారా అంటే గుర్తు చేస్తారా అని అడిగితే అమియా కుమార్ అందరూ కూడా తమాషా చేస్తారు. ఇది ఈ దేవుడు నామం ఏంటి, ఇలా ఇలా జపించడం ఏంటి, ఎందుకు అనవసరంగా బాబాల వెంట పడతారు అని. అంతవరకు మనం చదువుకున్నామండి కిందటి వారం. ఈ వారంలోకి వద్దాం. అనుకుంటాడు అమియా కుమారు, ఎటువంటి రుజువు లేకుండా ఈ ప్రజలందరూ కనిపించని దేవుడున్నాడని ఆయన వెనక పడుతూ ఉంటారు అనుకున్నారు. జబర్పూర్లో ఎక్కడ ఉంటారని అమియా కుమార్ అడ్రస్ అడిగి తెలుసుకున్నాడు మునిరాజు. అంతేకాక తాను జయనారాయణ వాడలో ఉంటున్నానని తన ఇంటికి ఒకసారి రమ్మని స్నేహపూర్వకంగా అడిగాడు మునిరాజు అమియా కుమార్ని. స్నేహపూర్వకంగాను ప్రేమతో పిలిచిన అమియా కుమారు మునిరాజు ఇంటికి వెళ్ళలేదు. అంటే ఎలా పిలిచినా డిసైడ్ అయిపోయాడు కదా, కనిపించని భగవంతుని గురించి నామం చేయడం, వాటి గురించి తలుచుకోవడం ఇదంతా శుద్ధ వేస్ట్ ఆఫ్ టైం అనుకుంటాడు అతను. అనుకుని అతను అంత ప్రేమగా పిలిచినా కూడా వెళ్ళడు. అయినా అమియా కుమార్ మనసులో ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. అతను ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూనే ఉంటాడు కనుక ఏదో ఒక ఆలోచన తిరుగుతోంది. అదేంటి, ఉన్నాడో లేదో తెలియని భగవంతుని పట్ల ప్రజలకు ఎలా విశ్వాసం పుడుతుందో అతనికి అర్థం కావటం లేదు. గతంలోనూ ఇప్పుడు కూడా ప్రపంచంలో ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు భగవంతుని అస్తిత్వాన్ని నమ్ముతున్నారనే నిజాన్ని ఒప్పుకోక తప్పటం లేదు. మూఢనమ్మకాలకు, పూజాధికాలకు భయమే కారణమని అమియా కుమార్ అభిప్రాయం. అంటే వీళ్ళందరూ ఎందుకు నమ్ముతున్నారు భగవంతుని అంటే ఒక భయంతో, ఒక మూఢనమ్మకంతో, ఒక పూజా విధానం దీన్ని పట్టుకుని నమ్ముతున్నారు తప్ప నిజంగా భగవంతుడి మీద పూర్తి విశ్వాసం ఎవరికీ లేదు అని అనుకుంటున్నాడు అతను.
కానీ గొప్ప గొప్ప వ్యక్తులు కూడా దేవుని నమ్మడం గురించి తెలిసిన ఇప్పుడు తనకు తానుగా విశ్లేషించి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలనే ఆలోచన కలిగింది అతనికి. కొంచెం మ్యూట్ చేసుకోరా మల్లికార్జునరావు గారు? జై బాబా. అంటే ఎంతమంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముతున్నారని తెలిసింది కనుక అతనేమనుకుంటాడంటే నాకు అనుభవం కావాలి, అనుభవం పొందితే గాని నేను దేవుడున్నాడు అని నమ్మను అనుకుంటాడు మనసులో. అలా అమియా ఆలోచనలో మునిగి ఉండగా ఒకరోజు మునిరాజు తన ఇంటికే రావడం గమనించాడు. పరస్పరం పలకరించుకున్నాక అమియా కుమారు తన మనసులోని సందేహాలను నెమ్మదిగా బయటపెట్టసాగాడు. మునిరాజు పిలిచినా వెళ్ళలేదు, కానీ ఈ మునిరాజు అంటే బాబా నామాన్ని చేయడానికి వచ్చాడు కదా, అతనే వెతుక్కుంటూ అమియా ఇంటికి వచ్చాట. సరే, తన మనసులోని సందేహాలన్నీ అడగడం మొదలెట్టాడు అమియా మునిరాజుతో. కుటుంబ సాంప్రదాయాల కారణంగా వచ్చిన నమ్మకమా లేక ఏదైనా అనుభవం కలిగిందా అన్న తొలి ప్రశ్నకు మునిరాజు ముందు భగవంతుడున్నాడనే కలిగిన నమ్మకం మెహర్ బాబా వద్దకు వచ్చాక ప్రగాఢ విశ్వాసంగా మారింది అని చెప్పాడు. ఎంత బాగుందో చూడండి ఈ ప్రశ్నకి సమాధానం. మీరు బాబాని దేవుడు అంటున్నారు కదా, కుటుంబ సాంప్రదాయాలు అంటే వంశపారపర్యంగా వస్తూ ఉంటాయి కదా కొన్ని ఆచారాలు, దాని ద్వారా నమ్మారా లేక ఏదైనా అనుభవం మీకు కలిగిందా అడిగాడు అమియా. అడిగితే మునిరాజు అంటున్నాడు, నాకు ముందు నుంచి భగవంతుడున్నాడనే గట్టి నమ్మకం ఉంది. అది ఏమైంది, బాబాని దర్శించాక ప్రగాఢ విశ్వాసంగా మారింది అని చెప్తున్నాడు మునిరాజు. మెహర్ బాబా భగవంతుడున్నాడు అని మాత్రమే కాక నేనే ఆ భగవంతుడను, ఈ యుగ అవతారుడని చెప్పారు. గత కొన్ని యుగాలుగా నేను ఈ భూమిపై అవతరిస్తున్నాను. మొదట జొరాస్టర్, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, క్రీస్తు, మహమ్మదుగా వచ్చాను. ఇప్పుడు మీ మధ్యకు మెహర్ బాబా అనే నామంతో ఈ రూపం ధరించి వచ్చాను అన్నారు. అటువంటి అవతార పురుషుని సాన్నిధ్యాన్ని పొంది ఆయన కృపకు పాత్రులైన వారు నిజంగా అదృష్టవంతులు అన్నాడు మునిరాజు. అక్కడితో వదిలేలేదు, ప్రగాఢ విశ్వాసంగా మారింది. బాబాయే చెప్పారు నేను భగవంతుణ్ణని, గత కొన్ని యుగాలుగా నేను ఈ భూమి మీద అవతరిస్తున్నాను. ఆ రాముణ్ణి, ఆ కృష్ణుణ్ణి, ఆ బుద్ధుణ్ణి, ఆ యేసుని అన్నీ నేనే. ఇప్పుడు మీ మధ్యకు మెహర్ బాబా నామంతో వచ్చానని బాబా చెప్పిన విషయం, అవతార పురుషుని సాన్నిధ్యంలో ఆ కృపకు పాత్రులైతే ఎంత అదృష్టవంతులో ఆ విషయం కూడా మునిరాజు ఈ అమియా కుమారికి చెప్పాడు.
మెహర్ బాబా అలా అన్నారా అన్నాడు అమియా. సరే కానీ ఆయనలో నీకు విశ్వాసం ఎలా కుదిరిందో మాత్రం నాకు అర్థం కావటం లేదు. ఎప్పుడు అతనికి ఏదో ఒక సంశయం ఉంటుంది కదా. కరెక్టే నువ్వు చెప్పింది, మెహర్ బాబా అన్నారు, కానీ నీకు ఆ విశ్వాసం ఎలా కుదిరింది అది అర్థం కావటం లేదు నాకు అంటున్నాడు. నీకు అనుకూలంగా జరిగి ఉంటుంది కదా, అంటే నీకు నచ్చిందేదో, నీకు కావలసిందేదో, నీకు అనుకూలంగా ఏదో జరిగి ఉంటుంది, అందుకే నువ్వు అంత విశ్వాసం చూపిస్తున్నావు అన్నాడు అమియా కుమారు మునిరాజుతో. అప్పుడు మునిరాజు అంటాడు, కొంచెం మ్యూట్ చేసుకోండి, ఎవరో అన్మ్యూట్ లో ఉన్నారు, డిస్టర్బ్ గా ఉంది.
సార్ జై బాబా సార్. మల్లికార్జునరావు గారు జై బాబా సార్.
అప్పుడు మునిరాజ్ అంటాడు, ఆయన గురించి పూర్తిగా తెలుసుకుంటే నువ్విలా ప్రశ్నించవు. ఆయన గురించి ప్రచారం చేయమని ఆయన నాకేమీ ధనం ఇవ్వడం లేదు చెప్తున్నాడు మునిరాజు. అంటే ఎన్ని రకాలుగా చెప్పినా ఆయనే భగవంతుడు, ముందు భగవంతుడు ఉన్నాడు కనుకే నాకు విశ్వాసం కలిగింది, ఆ విశ్వాసం బాబా దర్శనంలో ప్రగాఢ విశ్వాసమైంది. ఇన్ని చెప్పినా కూడా నీకేదో కోరిక తీరుంటుంది, అందుకే ఆయన మీద విశ్వాసం చూపిస్తున్నావు అన్నాడు. అప్పుడు మునిరాజు చెప్తున్నాడు, పూర్తిగా ఆయన గురించి నీకేమీ తెలియదు, తెలుసుకో ముందు అని చెప్తున్నాడు. ముందు బాబా ఎప్పుడూ కూడా నా గురించి ప్రచారం చేయమని నాకేమీ ధనం ఇవ్వలేదు అది చెప్తున్నాడు ఫస్ట్ మునిరాజు. ఆయన కూడా ధనవంతుడు కాదు. నువ్వు ధనం ఇవ్వలేదనుకుని ఆయనకేదో ధనం ఉందనుకుంటున్నావేమో, మెహర్ బాబా దగ్గర చిల్లి గవ్వలేదు అని చెప్తున్నాడు. అంతేకాక ఆయన చిరిగిపోయిన కోట్లు ధరిస్తాడు, చిన్న పిల్లవాని కంటే కూడా తక్కువ తింటారు. ఆయన చేసే ఉపవాసాలకు సాధారణ మానవుడైతే తప్పక ఎన్నడో మరణించి ఉండేవాడు. మానవాళి సౌభాగ్యానికై ఊహకందని కష్టాలు అనుభవిస్తారు మెహర్ బాబా. తన వద్దకు వచ్చిన సామాన్యుల సమస్యలు వింటూ కలత పడవద్దని చెబుతారు మెహర్ బాబా. వారి కష్టాలను అధిగమించేందుకు వారిలో విశ్వాసాన్ని కలిగించే సలహాలనిస్తారు మెహర్ బాబా. వారిలో నిస్వార్థ ప్రేమను నింపుతారు. మెహర్ బాబా తప్ప వారినెవరూ అంతగా ప్రేమించలేరనే భావనతో వారు తిరిగి వెళ్ళిపోతారు చెప్తున్నాడు మునిరాజు. అంటే భగవంతుడి యొక్క లక్షణాలు అమియా కుమార్కి చెప్తున్నాడండి. ఆయనేమి డబ్బులిచ్చి నన్ను ప్రచారం చేయమని అడగలే, బాబా దగ్గర అసలు చిల్లి గవ్వలేదు. ఆయన చిరిగిన కోట్లేసుకుంటారు. అంతేకాక చిన్న పిల్లవాడి కంటే కూడా చాలా తక్కువ తింటారు. అంతేకాక ఉపవాసాలు చేస్తారు. నిజంగా అంత తక్కువ తింటూ చాలా రోజులు ఉపవాసాలు ఉండే ఆయన్ని చూస్తే నిజంగా సాధారణ మానవుడైతే ఎప్పుడో మరణించేవాడు.
ఎంత అద్భుతంగా మునిరాజు మెహర్ బాబాని పరిచయం చేస్తున్నాడో చూడండి అమియా కుమార్కి. బాబా అదే అంటారు, నీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నావో అదే చెప్పు. ఎక్కువ చెప్పేస్తా ఉంటాం మనం బాబా గురించి. బాబా దగ్గరికి వస్తే అదండి, బాబా దగ్గరికి వస్తే ఇదండి, అసలు అలా ఏం చెప్పొద్దు. నీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నావో అదే చెప్పు అన్నారు. ఆయన ఎందుకు తక్కువ తినేవారంటే, మనకి చూడండి ఎక్కువ ఆనందం కలిగినా, ఎక్కువ ఆకలేసినా అసలు తినలేం. ఎక్కువ దుఃఖం కలిగినా ఆయన పరమానందంలో ఉంటాడు. ఆ ఆనందంలో ఉండడం వల్ల ఒకటి, విశ్వకార్య భారం వల్ల ఒకటి, ఆయన కొంచెమే తినేవారండి బాబా. ఆ ఉపవాసాలకు కూడా ఆయన ఎందుకు చేసేవారంటే, అప్పుడు ఆ పదార్థం తీసుకుంటే తన శరీరం సహకరించదని విశ్వకార్యం కోసం ఆకలి ఉన్నా కూడా తినేవారు కాదు బాబా. అంతటి త్యాగమయ జీవితాన్ని గడిపిన అవతారం మెహరవతారం అండి. కాబట్టి అందుకే అంత అద్భుతంగా మునిరాజు కూడా చెప్తున్నాడు. నిజంగా మానవుడైతే ఎప్పుడో చనిపోయి ఉండేవాడు. ఆయన ఎప్పుడూ కూడా తన వద్దకు వచ్చిన సామాన్య ప్రజలకు అస్సలు విచారించవద్దు అని ధైర్యం చెప్పేవారు. అంతేకాక కష్టాలను అధిగమించండి, విశ్వాసాన్ని కలిగి ఉండండి అని చెప్పేవారు. అలా వాళ్ళలో ఏంటంటే ఈ నిస్వార్థ ప్రేమను నింపుతూ బాబా కన్నా నన్ను ఇంకెవ్వరూ ప్రేమించలేరు అన్న అద్భుతమైన అనుభూతితో తిరిగి వెనక్కి వెళ్ళేవారు. ఆ భరోసా ఆయన ఇచ్చేయడంతో ఎలాంటి సమస్యనైనా మేము ఎదుర్కోగలం ఈ జీవితంలో అన్నట్టుగా బాబాయే మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుక మేము ఎలాంటి సమస్యనైనా ఎదుర్కోగలం అనే భావనతో వాళ్ళు అంటే సమస్యలతో వచ్చేవారు. కానీ తిరిగి మాత్రం బాబా భరోసాతో వెనక్కి వెళ్ళేవారు అని చెప్తున్నాడు. ఇంతకీ ఆయన మాట్లాడరు. అసలు విషయం చెప్పేశాడు మునిరాజు అమియా కుమార్కి. బాబా మౌనం ఉన్నారు. ఎన్ని సంవత్సరాలో తెలుసా? 31 సంవత్సరాలుగా. అంటే అప్పుడు 56వ సంవత్సరం కనుక మునిరాజు 31 సంవత్సరాల నుండి మెహర్ బాబా మౌనం వహించారు. తన శిష్యుని ద్వారా అందరితో మాట్లాడతారు అని వివరించాడు మునిరాజు బాబా గురించి. అమియా కుమారికి విపరీతమైన ఆశ్చర్యం కలిగింది. మౌనం? అదెలాంటి మౌనం? ఎన్నడూ మాట్లాడరా? అంతకు ముందు మాట్లాడగలిగేవారా? లేక అసలు మొదటి నుంచి మాట్లాడడం రాదా? మళ్ళీ సందేహం చూడండి, మునిరాజు ఎంత వివరణ ఇచ్చినా కూడా మౌనమా? అదెలాంటి మౌనం? అప్పుడప్పుడు మాట్లాడతారా? అసలు ఎప్పుడూ మాట్లాడరా? లేకపోతే బై బర్త్ మౌనమా అడుగుతున్నాడు అమియా కుమారు. అతనన్నాడు, ఎందరో మెహర్ బాబా మాట్లాడడం, శ్రావ్యమైన కంఠస్వరంతో పాటలు పాడడం విన్నవారున్నారు. అమియా, 1925వ సంవత్సరం బాబా మౌనం వహించి ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ, ముఖ్యంగా 2 కారు ప్రమాదాలలో తీవ్రంగా గాయపడి కూడా నోటి వెంట ఒక్క మాటను కూడా ఉచ్చరించలేదు వివరించాడు మునిరాజు బాబా యొక్క మౌనం గురించి. లేదు లేదు, బాబా చాలా అద్భుతంగా పాడతారు, మాట్లాడతారు. ఆయన ఎందుకు 1925 నుండి మౌనం వహించారు? ఎంతో ఉత్సాహంగా, అంటే మౌనంగా ఉన్నారని మండలి కూడా అనుకునేవారండి. రేపటి నుంచి కార్యక్రమాలన్నీ కొంచెం నిదానంగా జరుగుతాయని, ఒక ఏడాది అనంతరం బాబా మాట్లాడేస్తారు, మాట్లాడకుండా ఉండలేరని దగ్గరున్న మండలే అనుకున్నారు. కానీ అలా జరగలేదు అని చెప్తున్నాడు మునిరాజు. ఇంకా ఉత్సాహంగా తన విశ్వ కార్యక్రమాలు ఉధృతం చేశారు. అంతేకాకుండా ఈ కారు ప్రమాదాల్లో కూడా నోటి వెంట ఒక్క మాట అమ్మా అని కానీ అబ్బా అని కానీ లేదా ఏదో ఒక మాట కూడా బయటికి రాలేదు చెప్పాడు మునిరాజు. బాబా గురించి ఎన్ని విషయాలు విన్నప్పటికీ అమియా కుమారు మనసులో మరిన్ని సందేహాలు బయలుదేరేవి. నిజమే, అలా మాట్లాడకుండా ఎవరూ ఉండలేరు. నిజమే, కానీ నవ్వు వచ్చినప్పుడు లేక బాధ కలిగినప్పుడు ఆ ఓ అని కూడా అనలేదా? ఎందుకంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు మీ బాబా? తనకున్న మానవాతీతమైన శక్తిని ప్రజలకు ప్రదర్శించడానికా? ఎక్కడికి వెళ్ళాడో చూడండి అతను. ఏమని చెప్తున్నాడు? నిజంగా ఆ మౌనం నీ బాబా గురించి చెప్తుంటే చాలా అద్భుతంగా ఉంది. కానీ నాకు ఇంకా సందేహాలు. ఎందుకంటే ఒక నవ్వు వచ్చిందంటే కంట్రోల్ చేసుకోవడం కష్టం, అలాగే బాధ కూడా. అసలు ఆవు అని కూడా అనలేదా? ఎందుకంత కఠినమైన నిర్ణయం తీసుకోవడం? అంత అద్భుతంగా పాడే ఆయన. మరి ఇదంతా కూడా తనకున్న శక్తిని బయట ప్రపంచానికి ప్రదర్శించడానికా అడిగాడు. అదేదో మానవాతీత శక్తి అనుకుంటున్నాడు మౌనం అన్నది. అంటే మళ్ళీ అంటాడు, సరే పోని, ఆయన మనసులోని భావాలను ఎలా వెల్లడి చేస్తారు? పోలే, ఇదంతా వివరణ నాకు అవసరం లేదు. ఆయన బాధపడినప్పుడు, నవ్వు సంతోషం కలిగినప్పుడు ఏం చేశారనేది నాకు అవసరం లేదు. పోనీ ఇది చెప్పు, ఆయన మనసులోని భావాలను ఎలా వెల్లడి చేస్తారు? ఇలా ఎన్నో సందేహాలు. అమియా కుమారి సందేహాలకు తన శక్తి వంచన లేకుండా మునిరాజు సమాధానం ఇచ్చాడు. ఇంకా అడుగుతూనే ఉన్నాడు. కొన్ని ఇదంతా పక్కన పెట్టే, మరి ఆయన మనసులో భావాలు ఎవరు ఎలా గ్రహించగలిగారు? ఇలా నాకు చాలా సందేహాలు ఉన్నాయంటే చాలా సహనంతో మునిరాజు అన్నిట్లకీ సమాధానం చెప్పాడు. మునిరాజు అంటున్నాడు, బాబా అక్షర ఫలకాన్ని వాడేవారని, తర్వాత తన చేతి వేళ్లను కదిలిస్తూ చేసే సైగలను ఆయన శిష్యుడు ఎరిచ్ ఎంతో సహజంగా వివరించేవాడని చెప్పాడు మునిరాజు. ఎరిచ్ వివరణ తెలిసేసరికి అమియా కుమారు మరంత ఆశ్చర్యపోయి అద్భుతం, అద్వితీయం అనుకున్నాడు. పైకి అనేశాడు. ఎప్పుడైతే ఎరిచి చెప్తాడు బాబా సంజ్ఞలని అనేసరికి అప్పుడు అన్నట్ట ఆటోమేటిక్గా అద్భుతం, అద్వితీయం అన్నట్ట. విషయాలన్నీ ఆసక్తికరంగా ఉన్నాయి. కానీ అంతలో మరో సందేహం. మెహర్ బాబా చదివిన చదువు గురించి అడిగాడు అమియా కుమార్.
మునిరాజు అన్నాడు, బాబా ఇంటర్మీడియట్ వరకు చదివారని చెప్పాడు. కానీ అమియా కొంచెం నిరుత్సాహపడ్డాడు. ఇంటర్మీడియట్ చదివారా అయ్యో అనుకున్నాడు. కానీ బాబా ఎన్ని డిగ్రీలు చదివినా వారికి ఊహకందని స్థితిని, అనగా సత్యానుభవం పొంది ఏ యూనివర్సిటీలు అందించని సర్వజ్ఞ స్థితిని అందుకున్నారని వివరించాడు మహారాజు మునిరాజు. అంటే నిరుత్సాహపడ్డాడు, అయ్యో ఇంటర్మీడియట్ చదివారా ఆయన అని ఆశ్చర్యపోతుంటే మునిరాజు కంప్లీట్ చేశాడు. ఎన్ని డిగ్రీలు చదివితే ఏం లాభం, కానీ ఇంటర్మీడియట్ చదివి ఊహకందని యూనివర్సిటీలో సర్వజ్ఞ స్థితిని, అంటే నేను భగవంతుడను అనే స్థితిని చేరుకున్నారు బాబాని మునిరాజ్ చెప్పాడు. ఇంత స్పష్టంగా వివరాలు తెలుసుకున్న అమియా కుమారు బాబా మౌనాన్ని అభిమానించడం ప్రారంభించాడు. అయినా ఇంకా అతనిలో అతని విజ్ఞత, పాండిత్యం గురించిన అహం తగ్గలేదు. అందుకే సందేహాల అమియా కుమార్ అని కూడా అంటారు ఇతను ఎప్పుడూ కూడా. అంత అద్భుతంగా మునిరాజు ఎంత అద్భుతంగా చెప్పాడండి, చాలా అద్భుతంగా. ఎవరైనా వింటే తప్పకుండా బాబాని ప్రేమిస్తారు, బాబా దర్శనం చేసుకుంటారు. కానీ అతనికి ఒకటి నచ్చింది, మౌనం నచ్చింది. కానీ ఇంకా అతను ఎంఏ కదా, ఆ పాండిత్యం, ఆ జ్ఞానం ఏం చేసిందంటే ఇంకా అతనిలో ఇంకా ఏవో సందేహాలు. అంతలో డాక్టర్ విలియం డాంకిన్ రాసిన బాటసారులు, జీనీ ఎడ్రియల్ రాసిన the Avatar, Charles Partham perfect master, వీటి గురించి తెలిసి అటువంటి విజ్ఞానవంతులు బాబాలో ఏం చూశారో, ఏమి తెలుసుకున్నారో తెలుసుకోవాలనే ఆసక్తి కలిగింది అమియా కుమార్కి. తర్వాత కొంతకాలం పుస్తకాలు చదవడంలో మునిగిపోయాడు. మునిరాజ్ చెప్పాడు ఇదంతా, ఇంకా నీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ పుస్తకాలున్నాయి చదువని చెప్పేసి మునిరాజు వెళ్ళిపోయాడు. అమియా కుమార్కి కొంచెం బాబా మౌనం నచ్చింది కనుక అంత పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు, విజ్ఞావంతులు వాళ్ళు రాసిన ఆ పుస్తకాలు చదువుదా అని ఆ పుస్తకాలు చదవడంలో మునిగిపోయాడు. మొదటి నుంచి కూడా ఈ పుస్తకాలు చదవడం అంటే అమియా కుమార్కి ఇష్టమండి. బాబాని చూసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బాబాకి ఆకర్షితులవుతారు. కొంతమంది ఆయన దివ్య మంగళ స్వరూపాన్ని చూసి, కొంతమంది ఆయన సేవను చూసి, కొంతమంది ఆయన మౌనాన్ని చూసి, కొంతమంది ఆయన దర్శన భాగ్యంలో ఆ సహవాసులో ఆయన ఇచ్చే సందేశాలు చూసి, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభూతి పొంది ఆయన పరిధిలోకి వస్తారు. ఈ అమియా కుమార్ ఏంటంటే ముందుగా అతనికి నచ్చింది ఏంటంటే మౌనం. ఎలా ఉండగలిగాడు మౌనం ఈయన, అది తెలుసుకోవాలంటే మరి బాబా గురించి తెలుసుకోవాలి కదా. ఈ పుస్తకాలు చదవడం మొదలెట్టాడు అమియా కుమార్. మెహర్ బాబా గురించి, ఆయన ప్రేమికుల అనుభవాల గురించి వ్రాయబడిన పుస్తకాలు అమియా కుమారుపై చక్కని ప్రభావం కలిగించాయి.
తీవ్రమైన ఆసక్తిని, ఉత్సాహాన్ని రేకెత్తించాయి. మెహర్ బాబాలోని సుగుణాలు అతనిని అమితంగా ఆకర్షించాయి. ప్రతి ఒక్కరి పట్ల బాబా కురిపించిన అవధులు లేని ప్రేమకు అతడు లొంగిపోయాడు. ప్రపంచంలో అత్యద్భుతమైన శక్తి ప్రేమకుందనే విశ్వాసం కలిగింది అమియాకి. మెహర్ బాబా ప్రేమస్పదుడు, ప్రేమ సాగరుడు, ప్రేమించదగినవాడు అనే భావన కలిగింది అమియా కుమారు హృదయంలో. అమియా కుమార్ హృదయం నిజాయితీగా బాబాను ప్రేమించసాగింది. ఆ ప్రేమ రోజు రోజుకి అధికం కాసాగింది. ఎప్పుడైతే ఈ పుస్తకాలు చదువుతున్నాడో అందులో ప్రేమికుల అనుభవాలు, బాబా యొక్క సుగుణాలు ఇవన్నీ కూడా కలగలిసి అతడు బాబా ప్రేమకు లొంగిపోయాడండి. ఎంత అద్భుతంగానో అంటే ఆ హృదయం కూడా నిజాయితీగా ఆయన భగవంతుడు నమ్మేసింది. అలా రోజు రోజుకి బాబా మీద, ఇంకా బాబా దర్శనం అవ్వలేదు చూడండి అతనికి. బాబా గురించి విన్నాడు, బాబా పుస్తకాలు చదివాడు. రోజు రోజుకి బాబా మీద ప్రేమ అధికం కాసాగింది అమియా కుమార్కి. అందులో కొన్ని సందేశాలు అమియా కుమార్కి నచ్చాయి. అవేంటంటే, బాబా ఏమన్నారు? నేను మేలు కొలుపుటకే కాని బోధించుటకు రాలేదు. అదొకటి. ప్రేమ ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తుంది అనే సందేశం. ఆ ప్రేమ వివిధ స్థాయిలలో ప్రయాణించి చివరకు భగవదైక్యం ప్రసాదిస్తుంది అన్న సందేశం. ప్రియతమునకు తనను తాను సంపూర్ణంగా సమర్పణ కావడమే నిజమైన ప్రేమ అన్న సందేశం. ప్రియతముని నుండి ఏమీ ఆశించకుండా ప్రియతముని సంతోషపరిచేది ప్రేమ అని ఇలాంటి బాబా సందేశాలన్నీ కూడా అమితంగా ఆకట్టుకున్నాయి అమియా కుమారికి. అప్పుడు అమియా కుమారికి జీసస్ మాటలు గుర్తుకొచ్చాయి. జీసస్ ఏమన్నాడు? అన్వేషించు, కనిపిస్తాడు, తలుపులు తట్టు, అవి నీ కొరకు తెరవబడతాయి అన్న జీసస్ మాటలు గుర్తుకొచ్చాయి అమియా కుమారికి. అమియా కుమార్ హృదయం బాబాని ప్రేమించసాగింది. కానీ మనసు అనుభవాలను కోరుకుంటోంది. మొదటి నుంచి అంతే కదా, నాకు ఇంతమంది శాస్త్రవేత్తలు, ఇంతమంది నిన్ను భగవంతుడు అంటున్నారు, కానీ నాకు అనుభవం కావాలి. ఆ అనుభవం అయితే గాని పూర్తిగా బాబా దాంట్లోకి రాలేడు మాట. ఎంత బాబాని ప్రేమించినా కూడా నాకు అనుభవం కావాలనే కోరుకుంటుంట మనసు. మెహర్ బాబా ద్వారా అతనికి ఎలాంటి అనుభవాలు కలగలేదు. ఎట్టి జ్ఞానము లేక ఎరుక లేకుండా మెహర్ బాబా దైవీ మానవుడిని ఎలా చెప్పగలవు అని అమియా కుమార్ మనసు ప్రశ్నించింది. నీకసలు ఏ అనుభవం లేదు కదా, ఎలా బాబాని దైవీ మానవుడు అంటావు? ఈ చదివిన పుస్తకాల ద్వారానా అనుభూతులు అవేమి అనుభూతులు కలిగించలేదు. కనుక బాబాయే తనకు విశ్వాసాన్ని కలిగించాలి. ఏ విధంగానైనా బాబా సర్వజ్ఞత, సర్వశక్తి, సర్వవ్యాప్తి అనే విషయాలు నాకు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలని తలిచాడు అమియా కుమార్.
ఆ ప్రేమ ఉధృతి ఎక్కడికి వెళ్ళిందంటే బాబానే పరీక్ష పెట్టే స్థాయికి వెళ్ళిపోయిందండి. ఎప్పుడు కూడా అంతే కదా, మనసే కదా అన్నిట్లకి జయిస్తుంది. హృదయంలో బాబాని ప్రేమిస్తున్నా మనసు మాట వింటున్నాడు అతను. అనుభవం కోరుకో, పుస్తకాల ద్వారా నీకేం అనుభవమైంది, నీకు అసలు ఎలా ఎరుకవుతుంది దైవీ మానవుడుగా, కాబట్టి ఆయన్నే అడుగు, ఆయన్నే పరీక్షించు, నీ సర్వజ్ఞత చూపించుకో, నీ సర్వశక్తిమయం చూపించుకో, నువ్వు సర్వవ్యాపి అంటున్నావు కదా, ఇలాంటివన్నీ నాకు అనుభవంలోకి నువ్వే తీసుకురా బాబా అని బాబాని అడగమందిట అమియా కుమారు మనసు. అతనిలో ఆ తలంపు రాగానే అతడు మునిరాజుతో కొన్ని రోజులు అవకాశమిమ్మని అడిగి వీడ్కోలు తీసుకుంటూ కరచాలనం చేశాడు. ఆశ్చర్యం, చిన్న కరెంటు షాక్ తగిలినట్టయింది అమియా కుమారికి. తనకు కలిగిన ఆ భావనను బలపరచడానికి మరోసారి చేతులు చాచాడు అమియా కుమార్. తిరిగి మునిరాజు చేతులు తగలగానే ఇంతకు ముందు కంటే ఎక్కువగా ఆ షాకుని అనుభూతి పొందాడు. అయినా అతని మనసులో ఎన్నో ఆలోచనలు, సందేహాలు. ఎప్పుడైనా సరేనండి, బాబాని పూర్తిగా ప్రేమించి బాబా సేవలోనే తరిస్తూ బాబా తప్ప మరొకరు లేరు అని భావించే బాబా ప్రేమికులందరూ కూడా చాలా స్పెషల్ అండి. ఒక రామకృష్ణయ్య గారినే చూసుకోండి, మనకు ఆదర్శం. ఆయన్ని చూస్తే బాబాని చూసినంత అద్భుత భావన కలుగుతుంది. అంటే ఇన్స్పైర్ గా ఉంటారు, ఎస్ బాబాని మనం ఇలా ప్రేమించాలి అని. అలాంటి ప్రేమికులు మన లైఫ్ లో తారసపడితే వాళ్ళ స్పర్శ అయినా, వాళ్ళని చూసినా, వాళ్ళ సాంగత్యంలో గడిపినా ఒక రకమైన అనుభూతి, అది లైఫ్ లో మనం మర్చిపోలేం కూడా, తలుచుకుంటూ ఉంటాం. అలాగా ఈ మునిరాజు షేక్ హ్యాండ్ ఇస్తే ఒక కరెంట్ షాక్ లా తగిలిందండి అతనికి. కానీ ఇదేదో ఏదో పొరపాటు పడ్డానేమో చెప్పి మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు, అంతకని ఎక్కువ కరెంటు షాకులా తగిలింట. కానీ అతనికి ఇంకా ఆలోచనలు, సందేహాలు ఉన్నాయి. మెహర్ బాబా సర్వజ్ఞుడైతే తన మనసులోని ఆలోచనలు, భావనలు అన్నీ ఆయనకి తెలియాలి కదా. సర్వవ్యాపి అయితే తనతో పాటు ఉండాలి. అయితే నమ్మకం లేని వాడికి ఆ ప్రభువే నమ్మకం కలిగేలా చెయ్యాలి అనుకున్నాడు అమియా కుమార్. దట్టంగా వ్యాపించిన పొగమంచులోనికి అతని తెలివితేటలు, ప్రజ్ఞా పాటవాలు జొరబడలేకపోతున్నాయి. మానసికంగా నలిగిపోతున్నాడు అమియా కుమార్. అంటే ఈ మునిరాజ్ చెప్పాడు కదా, పుస్తకాలు చదివాడు కదా, నిజంగా బాబా సర్వజ్ఞుడైతే నా మనసులో ఈ సంశయాలన్నింటినీ తీసేయాలి కదా, నాకు అనుభవం కలిగించాలి కదా. అంత సర్వవ్యాపి అయినప్పుడు ఆయన నాతో ఉండాలి కదా. ఇలాంటి అనుభవాలేమీ నాకు కలగటం లేదు. కాబట్టి ఇంకా నా నా ఆ మనసు ఏమవుతుందంటే మానసికంగా ఇబ్బంది పడుతోంది, నలిగిపోతున్నాడు అమియా కుమారు. అంటే బాబాని పూర్తిగా దైవీ మానవుడిగా అంగీకరించలేకపోతున్నాడు. అలా అని చెప్పి బాబాని ప్రేమించకుండాను ఉండలేకపోతున్నాడు. అలా ప్రేమ సాగరుడైన మెహర్ బాబాని ప్రార్థించసాగాడు.
అమియా అంటున్నాడు, నేను చదివింది విన్నది నిజమైతే నా సంశయాలన్నీ తొలగిస్తూ కనువిప్పు కలిగించు, అనుభూతినిచ్చి నీ దివ్యత్వాన్ని రుజువు చేసుకో. ఎటువంటి అనుభవం లేకుండా నమ్మకం కుదరడం లేదు. నన్ను అర్థం చేసుకుని నేరుగా నాకు అనుభూతి కలిగించు అంటూ అమియా కుమారు హృదయ లోతుల నుండి ప్రార్థించాడు. ఇంకిలా కాదు, బాబాతోనే డైరెక్ట్ గా అప్లికేషన్ పెట్టేసుకుందామని చెప్తున్నాడు. నేను ఎంతో చదివాను, నాకెన్నో సంశయాలు, కాబట్టి వీటనన్నిటినీ తీర్చవలసిన బాధ్యత నీది అని చెప్తున్నాడు బాబాకి. నాకు నమ్మకం కలగటం లేదు, ఆ నమ్మకం కుదర్చవలసిన బాధ్యత కూడా నీదే, కాబట్టి నాకు ఒక అనుభూతినియ్యి అంటూ హృదయ లోతుల నుండి ప్రార్థించాడు. ఆనాటి నుండి అమియా కుమార్ జీవితంలోకి మెహర్ బాబా ప్రవేశించారు. అతని మనసుతో బాబా దోబూచులాడసాగారు. అంటే ఎంత అద్భుత ప్రేమికుడో చూడండి. అసలు బాబా అన్న పేరే తెలియని అతనికి ఎవరో మార్కెట్లో మాట్లాడుతుంటే అతనంతట అతను వెళ్ళి ఆ మాటల నమ్మకం కుదరక వెనక్కి వచ్చేస్తే మళ్ళీ బాబా తన పరిధిలోకి లాక్కునేలా ఈ మునిరాజు ద్వారా మళ్ళీ బాబా పరిచయం జరగడం, మళ్ళీ బోల్డు సందేశాలు, సందేహాలు అవన్నీ పోని తీరుస్తున్నాడు మునిరాజు అనుకుంటే అనుభవం కావాలి అనడం. ఆ అనుభవం కూడా ఎవరెవరో ఇవ్వడం కాదు, బాబాయే నేరుగా ఇవ్వాలని కోరుకోవడం. అది కూడా అతడు హృదయపూర్తిగా నిజాయితీగా కోరుకుని ఉన్నాడు కనుక అది బాబా ఇచ్చి ఉంటారండి. తర్వాత పేజీల్లో మనకు తెలుస్తుంది. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా హృదయ భాషని వింటాడు కనుక, నిజాయితీని కోరుకుంటాడు కనుక, అమియాకుమారిలో ఈ రెండు లక్షణాలు ఉన్నాయి కనుక అద్భుతమైన ధన్యజీవిగా, అద్భుత ప్రేమికుడుగా మనం ఈరోజు చదువుకుంటున్నాము అంటే బాబా అతన్ని ఎంత ప్రేమించాడు, అతడు బాబాని ఎంత ప్రేమించాడో మనకి ఆదర్శమండి. అవతార్ మెహర్ బాబా కీ జై. మిగిలిన విషయాలు మళ్ళీ వారం తలుచుకుందాం.
జై బాబా అండి. దీంట్లో ఇంక విశ్లేషించవలసిన విషయాలు ఏమి ఉండవు, ఎందుకంటే పుస్తక పఠనం చేశారు ఆవిడ.